Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అయితే ఇంకా సింపుల్గా ఉంటుంది అనమాట లంచ్ బాక్స్ అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్ మెనూ కూడా. సో ముందు రోజే అనుకున్నా ఇలా ఏమి ఇంకా ఎక్కువగా ప్రిపేర్ చేయొద్దు ఈరోజు అని, ఎందుకంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవి అయిపోయి ఉన్నాయన్నమాట, తెచ్చుకోవాలి. సర్లే ఇంకా ఉన్న వాటితో ప్రిపేర్ చేసేద్దామని ముందు రోజు వెళ్లకుండా బద్దకించేసాం మేమే. ఫుల్గా రెయిన్ పడుతుందిలేండి టూ త్రీ డేస్ నుంచి. ఇంకా బయటికి వెళ్ళినా ఇంకా ఆ వర్షంలో ఏం వెళ్తాంలే, ఏం తెచ్చుకుంటాంలే అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే అలా బద్దకించేసి లైట్ తీసుకున్నాము. ఇంక ఈ రోజు అయితే ఇంకా సింపుల్గా ఇంక నిమ్మకాయలు ఉన్నాయన్నమాట, నిమ్మకాయ పులిహోర చేద్దామని ముందు రోజే రైస్ కొంచెం ఎక్స్ట్రాగా పెట్టి ఉంచాను. సో that ఏంటంటే ఇంకా మార్నింగ్కి బాగుంటుంది కదా కాస్త చల్లారిన రైస్ కాబట్టి. బట్ అప్పుడే వండి అప్పుడే చేస్తే ఏంటంటే అంత టేస్ట్ అనిపించదు నాకు, ఇలానే బాగుంది అనిపిస్తుంది. సో అందుకని ముందు రోజే ఎక్స్ట్రాగా రైస్ పెట్టేసి ఇంకా దాంతో లెఫ్ట్ ఓవర్ రైస్తో పులిహోర చేస్తున్నాను అనమాట. సో అలాగే దాంతోపాటు లంచ్లోకి వచ్చేసి టొమాటో పప్పు చేద్దాం అనుకుంటున్నాను. టొమాటో పప్పు చేస్తే ఏంటంటే ఆవకాయ పెరుగుతో తింటే ఇంకా లంచ్ బ్రేక్ అయిపోతుంది అనమాట. సో ఇలా సింపుల్గా ప్లాన్ చేశాను ఈరోజు. అండ్ స్మూదీ కూడా ఏం చేయట్లేదు, చెప్పాను కదా ఫ్రూట్స్ అవి కూడా అయిపోయాయి, తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాలి. ఇంక ఈరోజు సాయంత్రం వెళ్దాంలే, ఇంక ఇవన్నీ ఒకేసారి తెచ్చుకుందాం అన్నట్టుగా ప్లాన్ అనుకున్నాము. సో ఇంకా అందుకే సింపుల్గా ప్లాన్ చేసి ఇంకా ఇలా అయితే కుక్ చేస్తున్నాను ఈ రోజుకి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇంకా పులిహోర అండ్ చేతనికి అయితే ఓట్స్ ప్రిపేర్ చేస్తాను వాడు తినే టైంకి. అండ్ కొంచెం టీ పెడతాను. దాంతోపాటు లంచ్లోకి వచ్చేసి టొమాటో పప్పు, ఆవకాయ అండ్ పెరుగు అనమాట. Simple lunch and breakfast menu చాలా క్విక్గా ఈజీగా అయిపోయింది రండి ఈరోజు పని అంతా, ఎందుకంటే పెద్దగా ఏం లేదు కాబట్టి ప్రిపరేషన్. సో నెక్స్ట్ వచ్చేసి నాకు ఒక కామెంట్ వచ్చిందండి. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, వాళ్ళ పాప ఎక్కువగా స్క్రీన్కి అడిక్ట్ అవుతుందంట, అస్తమాను టీవీ చూస్తానని చెప్పేసి అడగడం అట్లా చేస్తూ ఉంటుందంట. చేతనే నేను ఎలా మేనేజ్ చేస్తానని అడిగారు. సో చేతను ఎలా చూస్తాడు అంటే ఎంతసేపు చూస్తాడు అవన్నీ కూడా డే అంతా ఒక వ్లాగ్ తీసి పెట్టండి అని చెప్పారు. సో అది అంత ఈజీగా పాసిబుల్ అవ్వదులేండి, ఎందుకంటే నాకు కొంచెం అదర్ వర్క్స్ కూడా చేస్తాను అనమాట ఈ మధ్య నేను. సో దానివల్ల మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఈవినింగ్ టు నైట్ రొటీన్లు కూడా నాకు అవ్వట్లేదు. సో ఇంకా దానివల్ల నేను morning to afternoon or morning to evening అలాగా వీలైనంత వరకు షూట్ చేసి వ్లాగ్స్ అవి షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి కొంచెం టఫే ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. సో అది అందుకనే ఇంకా ఇప్పట్లో అవ్వకపోవచ్చు. బట్ నేను బ్రీఫ్గా నేను ఏం చేస్తాను, ఏం ఫాలో అవుతాను అనేది ఇక్కడైతే మీతో షేర్ చేసుకుంటాను. నేను చేతన్ పుట్టినప్పటి నుంచి కూడా అప్పటి వరకు వ్లాగ్స్ పోస్ట్ చేశాను. అంతకుముందు కూడా అప్పటి నుంచి కూడా అన్నీ నేను రెగ్యులర్గా వ్లాగ్స్ అవి పెడుతూ ఉన్నాను కదా. సో ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉన్నాను, చూపిస్తూనే ఉన్నాను నేను ఎలాగా వాడిని మేనేజ్ చేస్తాను ఏంటని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నానండి. వాడైతే అస్సలు టీవీ చూడ్డు, కార్టూన్స్ అనేవే చూడ్డని నేను అసలు చెప్పను, ఎందుకంటే అది ఎవరికి అంత ఈజీగా పాసిబుల్ అవ్వదు.
Because ఇంట్లో ఒక ఐదు ఆరుగురు ఫ్యామిలీ మెంబర్స్ ఉండి మనం కాకపోయినా ఇంకొక ఇద్దరు ముగ్గురు వాళ్ళని అసిస్ట్ చేస్తారనుకున్నప్పుడు మాత్రమే పిల్లలు అంత స్క్రీన్ ఫ్రీగా ఉంటారనమాట. అదర్వైజ్ ఇలా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయ్యి పేరెంట్స్ మాత్రమే ఉండి, సో వాళ్ళు కూడా హస్బెండ్ జాబ్కి వెళ్ళి వైఫ్ ఒక్కళ్ళే మేనేజ్ చేసేవాళ్ళు అయితే ఇంకా చాలా కష్టం అని చెప్పాలి. ఇప్పటి జనరేషన్ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. వాళ్ళని మనం ఎంగేజ్ చేయడం కూడా చాలా పెద్ద టాస్కే. కాకపోతే ఏంటంటే మనం అలా ఎంగేజ్ చేయకుండా స్క్రీన్లకి అడిక్షన్కి వదిలేసామనుకోండి, ఆటిజము, ఏడిహెచ్డి లాంటివి వస్తున్నాయన్నమాట. సో అదొక బాధ. అలా అని మనం మేనేజ్ చేయలేక టీవీ ఇవ్వలేము, ఫోన్లు ఇవ్వలేము. అలా అని మేనేజ్ చేద్దామంటే డే అంతా టైం స్పెండ్ చేయలేము. రెండు ఛాలెంజింగ్గానే ఉంటాయి. కానీ చాలామంది ఏంటంటే వీలైనంత తక్కువ స్క్రీన్ టైంని ప్రొవైడ్ చేద్దాము, మిగిలిన టైం అంతా ప్రొడక్టివ్గా ఉండేలా ప్లాన్ చేసుకుందాము, వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళు ఎంగేజ్డ్గా ఉన్నప్పుడు మిగిలిన వర్క్స్ చేసుకుందాం అని పాపం చాలా ప్లానెడ్గా చాలామంది చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో నేను కూడా చాలామందిని చూసాను అలాగా. సో నేను కూడా అంతే సేమ్ అలానే ప్లాన్ చేసుకుంటాను. సో ఏంటంటే నేను ఒక్కటే ఫాలో అవుతాను. నేనైనా మా హస్బెండ్ అయినా ఇద్దరం కూడా కాసేపు టీవీ చూసినంత మాత్రాన, కాసేపు కార్టూన్స్ చూసినంత మాత్రాన ఏమవదు. కాకపోతే ఏంటంటే అది ఎక్సీడ్ అవ్వకూడదు అనమాట. పిల్లల్లో ఏదైనా సరే ఈజీగా ఎక్కువ అలవాటైపోద్ది. మనం ఎక్కువగా షుగర్స్ ఇచ్చినా, ఎక్కువగా ఆడుకొని ఇచ్చినా, ఎక్కువగా టీవీ చూడనిచ్చినా, ఎక్కువగా ఫోన్ ఇచ్చినా అది ఇంకొక హ్యాబిట్ లాగా ఫామ్ అయిపోయి వాళ్ళు మానడానికి ఇష్టపడరు అనమాట. బాగా టాంట్రమ్స్ ఎక్కువగా త్రో చేస్తుంటారు. దానికి తోడు ఇంకా ఏడవడం, అరవడం, ఇలా ఎక్కువ పేచీలు ఎక్కువైపోతాయి అనమాట. సో that మనకు కూడా అబ్బా కాసేపు ఇచ్చేస్తే గొడవ ఉండదులే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ అసలు ఆల్రెడీ అలవాటైపోయిన వాళ్ళు అనుకోండి ఏం చేయాలో నెక్స్ట్ చూద్దాము. ఫస్ట్ అలా రావద్దు అనుకుంటే కనుక సర్టైన్ టైమ్స్ పెట్టుకోండి. నేనైతే చేతన్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత ఒక పావు గంట అలా టీవీ చూస్తాడు, ఆఫ్టర్నూన్ కూడా ఒక పావు గంట అలా టీవీ చూస్తాడు, నైట్ కూడా పావు గంట అలా టీవీ చూస్తాడు. సో అలా మొత్తం మూడు పూటల కింద డివైడ్ చేసి టీవీ పెడతాను అనమాట. సో that ఆ పావు గంట తర్వాత నేను వాడు ఇంకా చూస్తానన్నా కానీ వద్దు నాన్న ఇంకా టైం అయిపోయింది, ఇంక ఎక్కువసేపు చూడకూడదు, ఇప్పుడు దాకా చూసావు కదా అని చెప్పేసి ఆఫ్ చేసేస్తా. సో అలా ఒక్కొక్కసారి వద్దు కావాలన్నా కానీ నువ్వు ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఇంక పెట్టని చేస్తాను నేను. ఏదైనా కాసేపు చూడాలి, తర్వాత వేరే యాక్టివిటీలో మింగిల్ అవ్వాలి తప్ప ఒకటే అలా కూర్చుని టీవీ చూసుకుంటూ లేదంటే ఒకేలాగా ఒకే పని చేస్తూ అలా ఉండిపోకూడదు, లేగు ఆడదామని చెప్పేసి ఎంగేజ్ చేసి ఏదో విధంగా నేను ఇన్వాల్వ్ అయ్యి ఆడిస్తాను అనమాట. కొంచెం డైవర్షన్ వచ్చాక వాడంతట వాడు ఎంగేజ్ అయ్యేలాగా టాయ్స్ ఇచ్చో లేదంటే ఏదైనా బుక్స్ ఇచ్చో ఎంగేజ్ చేస్తాను. సో ఇలా ఉంటుంది ఫార్మెట్ అయితే. సో అలాగా ఒక సర్టెన్ ఇంటర్వెల్ ఆఫ్ టైం పెట్టుకోండి. ఆ తర్వాత మీ పిల్లలు ఏడ్చినా ఏం చేసినా తర్వాత నేను ఆ టైంకే పెడతాను, ఆ టైంకే పెడతాను, లేదంటే ఆ టైంకే టీవీ ఇస్తాను అన్నట్టుగా అలవాటు చేయండి. మీరు ఏంటంటే ఆ టైంలో వాళ్ళు కొంచెం డిస్ట్రాక్ట్ అవ్వడానికి, మారం చేయకుండా మీ మాట వినడానికి కొంచెం మీరు వాళ్ళతో ఆడడం, మంచిగా మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వడం యాక్టివిటీస్లో చేస్తే ఏంటంటే వాళ్ళు ఇంకొంచెం త్వరగా బయటకు వస్తారనమాట టీవీ నుంచి.
ఏంటో చెప్పవి. ఆటో ఇంకా ఏంటది? బైక్. ఇదేంటి?
డాగ్. నెక్స్ట్ ఇంకోటి ఉందా, ఏంటది? ఇంకోటి కూడా ఉంది, అదేంటి?
అక్కడ
మిడిల్లో ఉంది కదా, ఆటో పక్కన, ఆటో పక్కన క్రేన్.
గుర్తుపట్టాను.
గుర్తుపెట్టాను నేను. ఎప్పుడు దాంతో ఆడుకుంటూ ఉంటావా? ఫోర్ వెహికల్స్తో ఆడుకుంటాడు చేతన్. ఒకటి animal, sorry three vehicles and one యానిమలే. Three vehicles and one యానిమలే.
A A animal?
Doggy.
Doggy అనువాడా? బో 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 బై కుమ్మల బాయ్.
మన బాయ్.
హ్యాపీగా హ్యాపీగా. Two ninety six, two ninety six అమ్మా, two ninety six,
Ninety six, fifty nine, fifty nine.
two ninety ninety అంటే ఫిఫ్టీ నైన్ అనుకోరు. Nine six.
And ఇంకొకటి ఏంటంటే ఒక టైం టేబుల్ లాగా ఒక ఫార్మెట్ని ఫాలో అయితే అది కూడా బాగానే హెల్ప్ అవుతుందండి. అదేంటంటే వాడు మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ వాటర్ తాగుతాడు, కాసేపు ఆయిల్ రాసి మంచిగా మసాజ్ చేస్తాను. ఆ తర్వాత ఏమో బాత్, తర్వాత బ్రేక్ఫాస్ట్, కాసేపు టీవీ చూస్తాడు, తర్వాత మేమిద్దరం ఆడతాము, తర్వాత వాడంతట వాడు ఆడుకుంటూ ఉంటే నేను పనులు చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి నా పనులతో పాటు వాడిని కూడా ఇంక్లూడ్ చేసుకుంటాను. గిన్నెలు సర్దడంలో, బట్టలు ఆరేయడంలో, లేదంటే ఇంకేమైనా నేను పనులు చేస్తుంటే బట్టలు మడత పెడుతుంటే అందించమనడం, ఇలా నా పనులతో వాడిని కాసేపు ఎంగేజ్ చేస్తాను. తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన టైంలో కాసేపు టీవీ పెట్టేసి వెళ్తాను. తర్వాత నేను ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసేసేయడం, లంచ్ పెట్టడం, తర్వాత మళ్ళీ కాసేపు వాడిని ఆడించడం. లంచ్ అయిన తర్వాత ఒక్కొక్కసారి మ్యాక్సిమం ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటాడు అనమాట. సో వాడు వెళ్ళి ఆడుకుని వచ్చే గ్యాప్లో ఇంక నేను లంచ్ చేసి వీడియో ఎడిటింగ్ ఏమైనా ఉంటే ఆ వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవడం, వాడు లేనప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేయాల్సినవి ఉంటే ప్రిపేర్ చేసుకోవడం, ఇలా వర్క్స్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ వాడు వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వాడితో ఆటలాడి ఏదో విధంగా వాడిని పడుకోబెడతాను అనమాట. ఆఫ్టర్నూన్ న్యాప్, ఆ తర్వాత లేస్తాడు. లేచాక స్నాక్స్ ఒకటి ఇచ్చి తినిపించడం, తర్వాత టెర్రస్ పైకి తీసుకెళ్ళడం, కాసేపు ఆడిపించడం. ఈలోగా మా హస్బెండ్ వస్తారు. సో మళ్ళీ ఆయన కాసేపు వాడితో టైం స్పెండ్ చేస్తారు. తర్వాత మళ్ళీ బాత్, డిన్నరు, తర్వాత కాసేపు టీవీ చూస్తాడు. మళ్ళీ మా హస్బెండ్ కొంచెం ఆయన వర్క్స్ అవి చేసుకుని ఫ్రీ అవుతారు కదా, అప్పుడు మళ్ళీ ఆయనతో ఆడతాడనమాట. మళ్ళీ ఇంకా నైట్ పడుకునే ముందు ఒక్కొక్కసారి వీలుని బట్టి ఇంకా బయటికి తీసుకెళ్తూ ఉంటారు మా హస్బెండ్, తెలుసు కదా మీకు. సో అలా కాసేపు అలా చల్లగాలికి ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా బయట తిరిగేసి వస్తాం అనమాట, పని ఉన్నా లేకపోయినా వీలున్నప్పుడల్లా. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఒక టైం ఫార్మెట్లో అలవాటైపోయి పిల్లలు ఒకటే యాక్టివిటీ చేయకుండా బోర్ ఫీల్ అవ్వకుండా ఉంటారు. ఎక్కువ బోర్ ఫీల్ అయినప్పుడే వాళ్ళు టీవీకి ఫోన్లకి అడిక్ట్ అవుతారనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, టీవీలో కార్టూన్స్ అవి చూసినా ప్రాబ్లం లేదు, అది కూడా డేలో డే అంతట్లో ఒక వన్ అవర్ చూసినా పెద్ద ఇష్యూ ఏం కాదు. కానీ ఎక్కువ టైము అలానే కూర్చుని ఒకటేసారి గంటలు గంటలు చూస్తే మాత్రం ప్రాబ్లమే. ఎందుకంటే అది ఎడిక్షన్లో అలవాటు అయిపోద్ది అనమాట. బాగా అలవాటు అయిపోయి ఎడిక్ట్ అయిపోయి దానికి ఇంకా బయటికి రాలేరు.
పర్లేదు, నువ్వన్నీ సెట్ చేసుకో పెట్టడానికి.
తీసుకున్నా.
ఓకే, స్టార్ట్ చేయి, పెట్టేసే మరి.
ఓకే.
ఆ లెటర్ ఏంటో చెప్పు.
Joker.
J.
J. King.
తప్పుకో, ఇంకా పెట్టు.
King. King.
K.
K.
K says king అనాలి.
K is king.
Next. మనమైనా అంతే కదా, ఏదైనా ఒక విషయం బాగా అలవాటైపోయింది అనుకోండి, ఆ అలవాటు మార్చుకోవడం ఎంత కష్టంగా ఉంటుందో చెప్పండి. కాబట్టి మనం అలవాటు అయ్యేటప్పుడే కొంచెం కాన్షియస్గా ఉండాలి పిల్లల విషయంలో. మనం ఎంత చేసి ఎంత చూసినా పిల్లలు ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ కంట్రోల్ బిహేవ్ చేస్తారు. అసలు ఇష్టం వచ్చినట్టుగా మనం నేర్పించినవి, మనం చెప్పనివి, వాళ్ళు ఎక్కడ చూసారో ఏం చేశారో కూడా అర్థం కాని కొన్ని మాటలు మాట్లాడతారు, కొట్టడం తిట్టడం లాంటివి చేస్తుంటారు. ఇలాంటివి చాలా చేస్తారు. మనకు కోపం వస్తుంది, అవుట్ ఆఫ్ కంట్రోల్ కూడా వెళ్ళిపోతుంటాం. కానీ ఏంటంటే అలాంటప్పుడు అలాంటప్పుడు ఫోన్లు టీవీలు ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళ మూడ్ సెట్ అయిపోద్ది కదా, వెంటనే ఆ మూడ్ చేంజ్ అయిపోద్ది కదా అన్నట్టు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా మారం చేసినా, ఏడ్చినా, గొడవ పెట్టినా, అలర్ట్ చేస్తున్నా ఇచ్చేస్తారనేది అలవాటు అయిపోద్ది. అలాంటప్పుడు అసలు ఎందుకు అలా చేస్తున్నావు ఏంటనేది మాట్లాడాలి, అడగాలి, వీలైనంత వరకు సాఫ్ట్గా చెప్పడానికి ట్రై చేయాలి. అప్పటికి వినకపోతే మందలించి అయినా సరే అలా ఉండకూడదు అనేది మనం తెలియచేయాలన్నమాట. మంచిగా ఉంటే మంచిగా ఉంటాము, వాళ్ళు బ్యాడ్గా బిహేవ్ చేస్తే బ్యాడ్గానే ఆన్సర్ వస్తుంది. మనం ఎక్కువగా అల్లరి చేసి గొడవ చేస్తే అమ్మ మనతో నెగిటివ్గానే రియాక్ట్ అవుతుంది, కోపపడుతుంది, తిడుతుంది. ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి తెలియాలి. చాలామంది ఏంటంటే సాఫ్ట్గానే చెప్పాలి సాఫ్ట్గానే చెప్పాలంటారు, కానీ అన్నిసార్లు సాఫ్ట్గా చెప్పడం అనేది వర్కౌట్ అవ్వదు అవ్వదనేది మా ఒపీనియను. అందుకే వాళ్ళ బిహేవియర్ని బట్టి మనం వీలైనంత సాఫ్ట్గా చెప్పడానికి ట్రై చేస్తాం. అప్పటికి వినకుండా ఇంకా మారం చేసి ఇంకా గొడవ చేసి అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోతున్నారు అనుకోండి, అలాంటి టైంలో మనం విషయం ఇదని చెప్పేసి మందలించాలన్నమాట. అలాంటప్పుడే పిల్లలు ఎలాంటి ఎమోషన్కి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అనేది న్యాచురల్గా తెలుసుకుంటారు. మనం ఎలా స్లోగా సాఫ్ట్గా ఉన్నామనుకోండి, ప్రపంచంలో అందరూ మన పిల్లలతో అంతే సాఫ్ట్గా బిహేవ్ చేయరు కదా. కాబట్టి నా ఒపీనియన్ ప్రకారం మనమే అన్ని ఎమోషన్స్ని నేర్పాలి. ఎలా వాళ్ళు బిహేవ్ చేస్తే దానికి తగ్గట్టే మన రియాక్షన్ ఉంటుంది అనే విషయాన్ని వాళ్ళకి తెలియజేయాలన్నమాట. అంతేగాని వాళ్ళు గొడవ చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు, మారం చేస్తున్నారు, నలుగురిలో మంచిగా బిహేవ్ చేయట్లేదు అని చెప్పేసి మనం ఏదో ఫోన్లు టీవీలు లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ ఇచ్చామనుకోండి, అది అలవాట్లా మారిపోద్ది అనమాట. అలా ఇవ్వకుండా బయట ఎక్కడన్నా బిహేవ్ చేశారనుకోండి, దానికి తగ్గట్టుగానే మీరు కోపంగా రియాక్ట్ అవ్వండి, కోప్పడండి, తిట్టండి, మందలించండి. అలా చేస్తే ఇంకొకసారి అలా బిహేవ్ చేస్తే అమ్మా నాన్న నాతో కోపంగా బిహేవ్ చేస్తారు, తిడతారు, మందలిస్తారు అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. ఆ సిచ్యువేషన్ అయిపోతుంది. అంటే వాళ్ళ తర్వాత మనం కోప్పడినప్పుడు వాళ్ళ కోపం తగ్గడం, నార్మల్ అవ్వడం, ఏడవడం సెట్ అవుతుంది. తర్వాత కాసేపటికి నాన్న నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తావు, ఇలా బిహేవ్ చేయడం వల్లే తిట్టాను, ఇలా ఉంటే ఇలానే మందలిస్తారు, ఎవరితో ఇలా బిహేవ్ చేయకూడదు, తప్పు కదా అని చెప్పేసి స్లోగా అప్పుడు అంతా సెటిల్ డౌన్ అయిపోయాక మాట్లాడండి. మేము చేతంతో ఇలానే చేస్తాము, వాడేమంత సాఫ్ట్గా ఏమంటారు ప్రెజెంట్ ప్లెజెంట్గా ఉండడం. వాడు కూడా చాలా అల్లరి చేస్తుంటాడు, గొడవ చేస్తుంటాడు, రకరకాలుగా బిహేవ్ చేస్తుంటాడు. కానీ వాడి బిహేవియర్కి తగ్గట్టుగానే మేము రెస్పాండ్ అవుతాం. అలా రెస్పాండ్ అయితేనే కదా వాడికి అసలు రియాలిటీ వరల్డ్ అనేది ఏంటో అర్థమయ్యేది. అలా కాకుండా మనం బుజ్జగించి ప్రతిదీ ప్రేమగా చెప్పాలంటే అసలు అవ్వదు. ప్రతిదీ ప్రేమగా చెప్పినా వాళ్ళు అలసిగానే తీసుకుంటారు. ఎదిగే కొద్దీ అది అసలు వర్కౌట్ అయ్యేదే కాదనమాట. మాకు మా ఎక్స్పీరియన్స్ని బట్టి అర్థమైంది ఏంటంటే, సో సిచ్యువేషన్కి తగ్గట్టుగానే బిహేవ్ చేయండి. ఆ టైంలో ఫోన్లో టీవీ లాంటి డిస్ట్రాక్షన్ అయితే అసలు ఇవ్వకండి. అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటే ఎలా ఉంటారు పీపుల్ అనేది వాళ్ళకి చెప్పండి. అవసరమైతే మందలించి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకురండి. తర్వాత ప్రేమగా ఎక్స్ప్లెయిన్ చేయండి. నువ్వు మంచిగా ఉంటే నీతో ప్రేమగా ఉంటే, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అందుకే నీతో ఇప్పుడు ప్రేమగా ఉంటున్నావు అని చెప్పండి. అలాగా లవ్ ఎక్స్ప్రెస్ చేయండి, కోపం కూడా ఎక్స్ప్రెస్ చేయండి. అప్పుడే వాళ్ళకి ఆ డిఫరెన్స్ అర్థమవుతుంది, వాళ్ళు కూడా మంచిగా డెవలప్ అవుతారనమాట. సో అలా ఇంకోటి ఏంటంటే ఈ ఫోన్లు టీవీలు ఎడిక్షన్ మానాలంటే ఇంకొకటి మంచిగా టాయ్స్, ఎడ్యుకేషనల్ బుక్స్ కానీ, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించిన టాయ్స్ కానీ, ఇలాంటి పజిల్ బోర్డ్స్ కానీ రకరకాల యాక్టివిటీస్ అనేవి ఉండాలన్నమాట. దానికి తోడు డ్రాయింగ్ వేయడం కానీ, స్క్రిబుల్ చేయడానికి ఏమైనా స్లేటు, స్లేట్ పెన్సిల్ లాంటివి, లేదంటే book, colour pens, sketches, crayons లాంటివి. సో లేదంటే ఒక సొద్దుముక్కు ఇచ్చి గోడల మీద లేకపోతే నేల మీద రాయమనడం, ఏదో ఒకటి అలాంటి యాక్టివిటీస్ చేయడానికి వాళ్ళకి స్కోప్ మనమే ఇవ్వాలి. ఏం చేయకుండా పెద్దవాళ్ళలా కూర్చోవాలి, ఎక్కువ టాయ్స్ కొనకూడదు, లేదంటే బుక్స్ కొనకూడదు, లేదంటే ఇంకేమీ ఎక్స్ట్రాగా బై చేయకూడదు అని పెద్దవాళ్ళు ఎవరు చెప్తుంటారు కదా, అలా చేస్తే ఈ జనరేషన్ పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. సో అందుకని కొంచెం టాయ్స్ ప్రొవైడ్ చేయండి, కాస్త స్క్రీన్ టైం ఇవ్వండి, ఫోన్ ఇవ్వకుండా టీవీలో పెట్టేలా చూడండి. వాళ్ళ బిహేవియర్కి తగ్గట్టుగా మీ రియాక్షన్స్ని చూపించండి, స్లోగా మారుతారు పిల్లలు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ పిల్లలు కాబట్టి మనం అనుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ జరగదు, బట్ సెవెంటీ పర్సెంట్ జరిగిన హ్యాపీ కదా. సో అందుకనే నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తున్నాను. హోప్ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇక్కడైతే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి నేను చేతన్ కోసం పాస్తా చేస్తున్నాను అనమాట. ఇది పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. సింపుల్గా హెల్దీగా క్రీమీ పాస్తా అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇక్కడైతే నేను ఆనియన్, టొమాటో, దాంతోపాటు కొంచెం వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. అల్లం వేయకూడదు. అలాగే క్యారెట్ తీసుకున్నాను, టొమాటో కొంచెం ఎక్కువ తీసుకున్నాను. కావాలనుకుంటే క్యారెట్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ కొంచెం ఆయిల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి మంచిగా మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇంకా బయట తీసుకొచ్చిన పాస్తాయేనండి. ఇదైతే ఫార్టిఫైడ్ ప్రోడక్ట్ అనమాట. ఈ మధ్యన రీసెంట్గా పేపర్లో చదివా, ఫార్టిఫికేషన్ అనే ప్రాసెస్ ద్వారా మనకి రెగ్యులర్ ఫుడ్స్లో ప్రెజెంట్ ప్రిజర్వేటివ్స్ అవి యాడ్ చేసేయడం వల్ల అండ్ ఆల్సో బాగా ఎక్కువ నిల్వ చేయడం వల్ల కూడా వాటిలో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ పోయి అందరూ న్యూట్రిషన్ డెఫిషియెంట్ అవుతున్నారు కదా. సో దానికి చెక్ పెట్టే విధంగా గవర్నమెంట్ తీసుకొచ్చిందంట. ఫార్టిఫికేషన్ అనే ప్రాసెస్లో విటమిన్స్, మినరల్స్ అన్నీ మన ఫుడ్ ఐటమ్స్లోకి యాడ్ చేస్తున్నారనమాట. సో అలా యాడ్ చేసినవి మనం అలాంటి ప్రోడక్ట్స్ కొనుక్కుందంటే మంచిదని చెప్పేసి చదివాను. అందుకే ఫార్టిఫైడ్ పాస్తా దొరికితే తీసుకొచ్చాను అనమాట బయట స్టోర్లో. సో దాని స్టోరీ అయితే అది. కావాలంటే ఇంట్లో పాస్తా చేసుకోవచ్చు కానీ బట్ మా వాడికి నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను పాస్తా. సర్లే ఇది అలవాటు అయితే అప్పుడు ఇంకా వెర్షన్స్ చూద్దాంలే అన్నట్టుగా తీసుకురాలేదు.
ఇంకా మసాలా అంతా ఫ్రై అవుతూ ఉంది. మసాలా అంటే ఏం లేదులేండి, చాలా ప్లెయిన్గా క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ ఘాటు కూడా ఏమి ఉండదు. సో పాస్తా అయితే హాట్ వాటర్లో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం ఉప్పు వేసి ఇక్కడైతే బాయిల్ చేస్తున్నాను అనమాట. ఈలోగా ఇంకా మసాలా అంతా కూడా ఫ్రై అయిపోయింది. మంచిగా చల్లార్చుకుని ఇలా థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసి దానిలో కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుని ఇదే స్టేజ్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని చక్కగా మరగనివ్వాలన్నమాట. ఇది కాస్త బాయిల్ అవుతుంది, మంచిగా బాయిల్ అయ్యి అరోమా వస్తుంది అనమాట మనకి. సో ఎందుకంటే వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి బాయిల్కి రావాలి. సో బాయిల్ అవుతుంది, అరోమా వస్తుంది అన్న టైంకి ఉడికిన పాస్తా ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి యాడ్ చేసి చక్కగా మంచిగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు టాస్ చేసుకోవాలన్నమాట. సో అలా టాస్ చేసుకుంటే ఏంటంటే పాస్తాకు కూడా మంచిగా మసాలా గ్రేవీ అంతా పడుతుంది. సో ఇది మనం బయట రెస్టారెంట్స్లో తెచ్చుకున్న పాస్తా లాగా మంచి క్రీమీగా టేస్టీగా వస్తుంది. ఇదే స్టేజ్లో కొంచెం బటర్ కూడా యాడ్ చేయండి, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. సో బటర్ యాడ్ చేసి చక్కగా సర్వ్ చేసుకుంటే హాట్ హాట్గా ఈ రైనీ సీజన్లో మంచి కిడ్స్కి హెల్దీ స్నాక్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇంట్లోనే చాలా క్విక్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. అలాగే టేస్టీగా హెల్దీగా కూడా పెట్టినట్టు ఉంటుంది. చేతన్కి అయితే ఫస్ట్ టైం చేసినా నచ్చింది. ఇంకా రైనీ సీజన్ కదా, దానికి తగ్గట్టుగా స్నాక్స్ ఏమైనా చేద్దామని ఫస్ట్ ఇంక మొదలుపెట్టా అనమాట. సో నాకైతే సర్వపిండి చేయాలనిపించింది, కానీ అది కొంచెం గట్టిగా ఉంటుంది, వాడు తింటాడో తిండో. పాస్తా అయితే కొంచెం సాఫ్ట్గా క్రీమీగా ఉంటుంది కదా, నచ్చితే చూద్దాంలే అన్నట్టుగా స్పైస్ లేకుండా చేశాను. కానీ ఇదే ఫార్మాట్లో ఇలానే చేసుకోండి, చక్కగా మనం బయట రెస్టారెంట్లో తిన్నట్టుగా వచ్చిందనమాట. వైట్ సాస్ పాస్తా తిన్నట్టు అనిపించింది నాకైతే. టేస్ట్ టెక్స్చర్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. వీడైతే ఇక్కడ కాలుతూ ఉన్నా కూడా ఊదుకుంటూ ఊదుకుంటూ తింటూ ఉన్నాడు. ఇలా డిఫరెంట్ ఫుడ్స్ చేస్తే ఏంటంటే పిల్లలకు కూడా కొంచెం ఫుడ్ పట్ల ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకనే కొంత అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. సో ఏదైనా స్లో స్లోగా అలవాటు అయితే సరిపోద్ది కదా అన్నట్టుగా. మావాడైతే అంత ఫుడ్ ఏం కాదండి, చాలా చూస్ చేసుకుని చాలా ఆలోచించుకుని తింటాడు. బట్ పాస్తా అయితే వెంటనే యాక్సెప్ట్ చేసి బాగానే తిన్నాడు, నచ్చిందంట. నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా వాడికి నచ్చి అప్రూవ్ చేస్తే ఇంకా నేను హ్యాపీ అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.